హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to my channel. ఈరోజు గోంగూర చికెన్ చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాము. ఆ తర్వాత కడాయిలో చికెన్ వేసుకొని ఫస్ట్ పెట్టుకుందాము. మిరప్పొడి 1 టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను, పసుపు పొడి 1 టీ స్పూను వేసినాక తగినంత ఉప్పు వేసి గరం మసాలా, ఆ తర్వాత బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్నాక ఒక టమోటా, ఒక ఎర్రగడ్డ కట్ చేసుకుని అది వేసేద్దామండి. చికెన్లో బాగా ఫ్రై చేసుకుందాము ఒక 5 నిమిషాలు. బాగా ఫ్రై చేసుకున్నాక తగినంత నీళ్ళు వేసి ఒక 10 నిమిషాలు బాగా ఫ్రై అయ్యేదాకా పెట్టుకుందాము. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయండి. తర్వాత వచ్చి గోంగూర ఒక కట్ట, రెండు టమోటాలు, ఒక ఎర్రగడ్డ, మిరపకాయలు, అదంతా తగినంత ఉప్పు వేసి ఒక కుక్కర్లో ఒక విజిల్కి పెట్టుకున్నానండి. ఆ తర్వాత బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్లో ఆ గోంగూర వేసేసి ఒక 10-15 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. చూడండి, నూనె తగినంత నూనె వేసుకొని ఆవాలు, గార్నిష్కి కొత్తిమీర వేసుకొని ఆ తర్వాత ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలండి, బాగా ఉడకాలి. రెడీ అండి చికెన్ గోంగూర. లైక్ చేయండి. Thank you.